దర్శన్ శరణ్యను రూమ్లో నుంచి బయటకు గెంటేసి డోర్ వేసేస్తాడు. ఇక శరణ్య డోర్ బయట ఉండి డోర్ కొడుతూ చాలా చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. తర్వాత సమీరా, దర్శన్ ఇద్దరు కూడా ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ ఎంతో ఆనందంగా గడుపుతూ ఉంటారు. మరోపక్క శరణ్య బయట దర్శన్ని తలుచుకుని ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. స్విమ్మింగ్ పూల్ దగ్గర కూర్చుని రోజుతో ఆయన సమీర ఇద్దరు ఒకటవబోతున్నారు. ఇక రోజుతో ఆయన మనసులో ఎటువంటి స్థానం ఉండదు, ఇంకా బ్రతికి ఏం ఉపయోగం అని చెప్పి ఇక అలా లేచి ఆత్మహత్య చేసుకోవడానికి పరుగులు తీస్తూ ఉంటుంది. మరోపక్క దర్శన్, సమీర ఇద్దరు కూడా బెడ్ మీద కూర్చొని ఒకరినొకరు చూసుకుంటూ ప్రేమగా ముద్దు పెట్టుకుపోతూ ఉంటారు. ఇక అప్పుడు దర్శన్ ఏదో గుర్తొచ్చిన వాడిగా సమీరని ఒక్కసారిగా నెట్టేసి బయటికి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటాడు. మరి ఇంతకీ తను చేస్తుంది తప్పన్న విషయం దర్శన్కి అర్థమయ్యి సమీరని దూరంగా నెట్టేశాడా? శరణ్యను మళ్ళీ దర్శన్ దగ్గరికి తీసుకుంటాడా? ఏం జరగబోతుందో రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.